సింహరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పద్నాలుగు September రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై September రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు సింహరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో రవిబుధ కేతులు సంచారం, తృతీయంలో కుజుడు, సప్తమంలో రాహు, అష్టమంలో శనైశ్వరుడు వక్రత్వం, దశమంలో చంద్రుడు, ద్వాదశంలో ఏకాదశ బృహస్పతి, ద్వాదశంలో శుక్రుని యొక్క సంచారం. ఇక సింహరాశి వారికి జన్మరాశిలో ఉన్న రవిబుధ కేతుల యొక్క సంచారం వల్ల ప్రతి ప్రయత్నంలో మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలే లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ కుజుడి యొక్క సంచారం వల్ల మీరు తలపెట్టేటువంటి ప్రతి పనిలో సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక పరమైన విషయాల్లో వెసులుబాటు దక్కుతుంది. రుణ బాధల నుంచి ఉపశమనం పొందుతారు. మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. అష్టమ శనేశ్వరుడు దీర్ఘకాలిక అనారోగ్య ఒత్తిడి నుంచి ఉపశమనం లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వాహన ప్రయాణాలు చేసేవారు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారు, motor field, iron oil, speculations లాంటి రంగాల్లో ఉండేటువంటి వారు కొంత మన సమయాన్ని పరీక్ష చేసుకునేటువంటి విధంగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పార్ట్నర్షిప్లు కానీ, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసేవారు సమయాన్ని చూసుకుని ముందుకెళ్ళండి. అంటే స్పాట్లో డెసిషన్ అనేది ఎక్కువ నష్టాన్ని కలగజేస్తుంది. జన్మరాశిలో రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ బాగుంటుంది. గృహ సంబంధమైన నిర్మాణాలు సానుకూల పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి అనుకూలమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి భాగ్యస్థిత రాహు సంచారం వల్ల ప్రతి ప్రయత్నంలో దైవిక బలాన్ని పెంచుకోండి. ప్రణాళికతో ముందుకెళ్ళండి. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. కుటుంబపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులే కలుగుతాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. సంతానార్థులు శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు శ్రమ అత్యధికంగా కలగటం, అలసట కలగటం, మన శ్రమకు మన కష్టానికి తక్కువ ఫలితాలు పొందటం, ప్రతి ప్రయత్నంలో కొంత అనవసరమైన అపవాదవమానాలు, ఆందోళన పెరగడం లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం సింహరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు చేసేటువంటి వారికి కూడా ముందస్తు ప్రణాళికతో వెళ్ళటం, ప్రతి ప్రయత్నంలో కూడా ఆర్థికపరమైన సహాయ సహకారాలు కోరుకోవటం వల్ల మీకు సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి సింహరాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రతిరోజు కూడా సూర్య ఆరాధన శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. సూర్య నమస్కారాన్ని చేసుకోండి. ఆత్మవిశ్వాసంతో ఆరోగ్యపరమైన విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఈ రాశివారు ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి.
చంద్రశేఖర అష్టకాన్ని చదువుకోవటం, శివాలయ దర్శనం సోమవారం చేయటం, పంచాక్షరి నామాన్ని మనసులో స్మరణ చేయటం సింహరాశి వారు చేయబోయే ప్రతి పనిలో ఒక శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే మంగళవారం, శనివారం రోజు శనేశ్వరుడికి నవగ్రహాల ప్రదక్షిణాలు చేసుకోవటం, ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ చాలీసా లాంటిది చదువుకోవటం వల్ల కూడా సింహరాశి వారు చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.